Welcome back. ప్రభుత్వ వ్యతిరేక తీర్పులే స్వతంత్రతకు రుజువు కాదు అంటూ ఉన్నారు సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్. నిన్నటితో ఆయన పదవీ కాలం ముగిసింది. ప్రొఫెసర్ గారు, ఈ సందర్భంగా ఆయన చాలా విషయాల మీద క్లారిటీ ఇచ్చారు సార్. ఏ ప్రభుత్వ పదవి చేపట్టను అని కూడా క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వ వ్యతిరేక తీర్పులు ఇస్తేనే న్యాయమూర్తులు తమ స్వతంత్రతను నిరూపించుకున్నట్లని ప్రచారంలో ఉన్న అభిప్రాయం తప్పు, అలా వెళ్లాలనుకోవడము సరైంది కాదు అనేది మెయిన్ వ్యాఖ్య సార్.
ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, రిటైర్ అయ్యే ముందు ఇచ్చినటువంటి వివాదాస్పదమైన తీర్పు. అఫ్ కోర్స్ ఆయన ఒక్కడే కాదు, ధర్మాసనంలో ఆయన కూడా ఉన్నట్టున్నారు. సో ఆ తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు గవర్నర్లు టైం లిమిట్స్ పైన, అది చాలామంది ప్రజాస్వామిక ప్రియుల ఎక్స్పెక్టేషన్స్కు విరుద్ధంగా ఉంది. సో తమిళనాడు కేసులో సుప్రీంకోర్టు చాలా ప్రోగ్రెసివ్గా రాజ్యాంగాన్ని పరిరక్షించే తీర్పు చెప్పింది. ఇప్పుడు ఈ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ అందుకు భిన్నమైన ఒపీనియన్ చెప్పింది. అఫ్ కోర్స్ అందుకే ఇదే ఇంటర్వ్యూలో ఇదే స్టేట్మెంట్ ఇంకో పాయింట్ కూడా ఉంది, presidential reference will not overrule a judgment అని కూడా. సో అది వివాదాస్పదమైంది, ఎందుకంటే కళ్ళ ముందు కనబడుతున్నది గవర్నర్లు ప్రతిపక్ష పాలిత రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బందులు పెడుతున్నది, శాసనసభలు చేసిన బిల్లుల్ని చట్టాలు కాకుండా అడ్డుకుంటున్నది, అది ఏ రాజ్యాంగ స్ఫూర్తి అంగీకరించదు. కానీ అన్ఫార్చునేట్లీ సుప్రీంకోర్టు మేము టైం లిమిట్లు పెట్టలేము అని తీర్పు చెప్పారు. టైం లిమిట్ పెట్టడమా పెట్టకపోవడం కాదు, మరి ఎలా అడ్డుకోవాలి? అయితే రీజనబుల్ టైంలో గనక జడ్జిమెంట్ ఇవ్వకపోతే కేస్ టు కేస్ న్యాయ సమీక్ష చేస్తామన్నారు. మరి రీజనబుల్ టైం అంటే ఏంటో చెప్పలేదు. న్యాయ సమీక్షలో ఏం చేస్తారు? అందువల్ల ఒక పెద్ద అంశం పైన ప్రతిపక్షాలు గందరగోళ పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్న అంశం పైన కేంద్ర ప్రభుత్వ వైఖరికి దగ్గరగా అనుకూలంగా ఈ సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. అందువల్ల చాలా విమర్శలు వచ్చాయి. మీకు పత్రికల్లో సంపాదకీయాలు వచ్చాయి, రాజకీయ పార్టీలు విమర్శించారు. ఆ కాంటెక్స్ట్లో అంటే ప్రజలు ఆశించిన తీర్పు, ప్రజాస్వామిక ప్రియులు ఆశించిన తీర్పు రాలేదు కనుక ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు చెప్తేనే స్వతంత్రత కాదు అని ఈ స్టేట్మెంట్ రిటైర్ అవుతున్న చీఫ్ జస్టిస్ అనాల్సి వచ్చింది. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకము అనుకూలం కాదు, రాజ్యాంగానికి వ్యతిరేకమైన తీర్పులు రావద్దు, రాజ్యాంగానికి అనుకూలమైన తీర్పులు రావాలి. ప్రభుత్వానికి వ్యతిరేక తీర్పులు చెప్పమని ఎవరు ఆశించడం లేదు. న్యాయ వ్యవస్థ ఏం ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన అవసరం లేదు. న్యాయ వ్యవస్థ ప్రభుత్వం పైన చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ను మెయింటైన్ చేయాలి. మన వ్యవస్థలకు ఉన్న సెపరేషన్ ఆఫ్ పవర్స్ లక్ష్యం అది. కానీ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ను మెయింటైన్ చేస్తున్నాయా అని అంటే అన్ఫార్చునేట్లీ ఇటీవల కాలంలో వచ్చిన కోర్టు తీర్పులు ప్రభుత్వ ఓవర్ అంటే ప్రభుత్వం రాజ్యాంగాన్ని అతిక్రమించి రాజ్యాంగానికి వక్రభాష్యం చెబుతూ చేస్తున్న చర్యల్ని గతంలో అనేక మంది న్యాయమూర్తులు ఏర్పాటు చేసిన ట్రెడిషన్స్కు భిన్నంగా సుప్రీంకోర్టు తీర్పులు కాస్త ప్రభుత్వ రాజ్యాంగ అతిక్రమణను అంత సీరియస్గా ప్రశ్నించడం లేదు అన్న ఒక అభిప్రాయం కలుగుతోంది. సో సుప్రీంకోర్టు తీర్పుల్ని మనం విశ్లేషించవచ్చు, వ్యాఖ్యానించవచ్చు కనుక సుప్రీంకోర్టు జడ్జిలు ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే తప్పుడు ఆరోపణ నేను చేయడం లేదు. కానీ తీర్పులు మాత్రం ప్రభుత్వం రాజ్యాంగాన్ని అతిక్రమిస్తున్న సమయంలో ఉండాల్సినంత షార్ప్గా ఉండడము లేదు అన్న ఆవేదన చాలా మందిలో మొదలైంది. రెండవది, సుప్రీంకోర్టు జడ్జిలు తాముగా రాసుకున్న కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. ఏంటి ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే జడ్జిలు పొలిటికల్ లీడర్స్కు మధ్య డిస్టెన్స్ ఉండాలి అని. సో అది మీకు code of conduct of judges అని అంటే వస్తుంది, Supreme Court judges code of conduct అంటే. సో ఆ డిస్టెన్స్ మెయిన్ ఎందుకు అంటే సమాజం ముందు న్యాయము అందించడమే కాదు, న్యాయాన్ని అందిస్తున్నట్లుగా కూడా ప్రజలు కన్విన్స్ కావాలి. జస్టిస్ డన్ కాదు, justice seems to have done అని సూత్రం. కానీ ఇటీవల కాలంలో వివిధ సందర్భాల్లో సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు కూడా రూలింగ్ ఎస్టాబ్లిష్మెంట్ను సంతృప్తి పరిచే రీతిలో వ్యాఖ్యానిస్తున్నారు. మీకు డివై చంద్రచూడ్ ఇంటికి ప్రైమ్ మినిస్టర్ మోడీ వెళ్తే వివాదమైంది. అదన్నా పోనీ యొక్క సోషల్ ఫంక్షన్కు వెళ్ళడం తప్పేంటి అని సమర్థించుకోవచ్చు. కానీ ప్రైమ్ మినిస్టర్ సమక్షంలో జడ్జిలు ప్రధానమంత్రిని పొగడము గతంలో ఈ దూరం లేదు. మీకు రాజకీయ అభిప్రాయాలుంటే జడ్జిగా రాజీనామా చేసి ఆ పార్టీలో చేరి నాయకుడు కావచ్చు, తప్పలేదు. కానీ ఒక జడ్జి బహిరంగంగా ఒక రాజకీయ నాయకుడు, ఈవెన్ ప్రధానమంత్రి అయినా పొగుడుతూ మాట్లాడితే న్యాయ వ్యవస్థ స్వయం ప్రతిపత్తి పైన అనుమానాలు వస్తాయి ప్రజలకు. అది క్రెడిబిలిటీ ఆఫ్ the institution దెబ్బతీస్తుంది. అభిప్రాయాలు ఉండకూడదు నేను అంటలేదు. జడ్జి కూడా ఒక ఓటర్, జడ్జి కూడా ఏదో ఒక పార్టీకి ఓటేయాల్సిందే, తప్పేమీ లేదు. అభిప్రాయాలు ఉండడం తప్పు కాదు. కానీ ఆ అభిప్రాయాల్ని బహిరంగంగా ప్రధానమంత్రి సమక్షంలో వ్యక్తీకరించడం వల్ల ఒక తప్పుడు సంకేతం ప్రజలకు వెళ్తుంది. ఇటీవల కాలంలో ఈ ధోరణి పెరిగింది. మూడవది, ఈరోజు అధికారంలో ఉన్న ఆర్ఎస్ఎస్ ప్రేరణతో పనిచేసే bjp కి ఐడియాలజికల్ అనుకూలంగా, అంటే సంఘ్ పరివార ఐడియాలజికల్ ఎజెండాకు అనుకూలంగా జడ్జిలు తీర్పులు చెప్తున్నారు, వ్యాఖ్యలు చేస్తున్నారు. చాలా సందర్భాల్లో ఇది వివాదాలు కూడా అవుతున్నాయి. బహిరంగంగానే రూలింగ్ ఐడియాలజికల్ డిస్పెన్సేషన్కు, అంటే అధికార సైద్ధాంతిక భావజాలానికి అనుకూలంగా కొంతమంది జడ్జిలు మాట్లాడడము, తీర్పులు చెప్పడము, వ్యవహరించడము ఇవన్నీ కనబడుతున్నాయి. ఇది మూడో ఫ్యాక్టర్. నాలుగో ఫ్యాక్టర్ ఏంటంటే, పోస్ట్ రిటైర్మెంట్ పదవులు. ఇది అరుణ్ జైట్లీ లా మినిస్టర్గా ఉన్నప్పుడు చెప్పాడు, నాకు నాది లా మినిస్ట్రీ కన్నా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ మినిస్ట్రీ అయిపోయింది అన్నాడు. ఏంటి అంటే జడ్జిలు రిటైర్ అయ్యాక పదవుల కోసం తిరుగుతూ ఉంటారు. లా మినిస్టర్ విదేశీ పర్యటన పోయి విమానాశ్రయానికి వస్తే వెళ్ళి రిసీవ్ చేసుకున్న జడ్జిలు కూడా ఉన్నారు. సో ఇది చాలా ఆందోళనకరం. జస్టిస్ రంజన్ గొగోయ్ అంత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బయటికి వచ్చి చీఫ్ జస్టిస్ పైన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జడ్జిలు ఒకరు ఏం చేశాడు, అయిపోయిన మరుక్షణమే మీకు వెళ్ళి ప్రభుత్వ అనుకూల తీర్పులు ఇచ్చాడన్న ఆరోపణ ఎదుర్కొని తర్వాత రాజ్యసభ సభ్యుడయ్యాడు. రాజ్యసభ సభ్యుడైపోయి న్యాయ వ్యవస్థ కొరకు రాజ్యాంగం కొరకు ఏం పనిచేశాడా? మీకు పార్లమెంట్లో ఇంతవరకు రంజన్ గొగోయ్ ఇచ్చిన ప్రసంగమే లేదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసిన వ్యక్తి రాజ్యసభలో ఖాళీ కూర్చోవడానికి వెళ్ళాలా? అంటే మీకు కేవలం ఒక అలంకారప్రాయమైన పదవి కొరకు పోవడమే కదా. నిజంగానే మీరు రాజ్యసభకి వెళ్ళి రాజ్యాంగ పరిరక్షణ కొరకు నిలబడంటే తప్పులేదు, కానీ ఏమీ మాట్లాడకుండా 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఉంటే ఏం లాభం దానివల్ల? సో అందువల్ల ఇలా సుప్రీంకోర్టు జడ్జిలు, పోస్ట్ హైకోర్టు జడ్జిలు రిటైర్ అయినాక పోస్ట్ రిటైర్మెంట్ రెస్పాన్సిబిలిటీస్ రాజ్యసభలు, గవర్నర్లు ఇలాంటి పదవులు తీసుకుంటున్నారు. ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే రిటైర్మెంట్కు ముందు ఇచ్చిన తీర్పులకు రిటైర్మెంట్ తర్వాత ప్రభుత్వం ఇచ్చే పదవులను తీసుకోవడం ద్వారా ఈ జడ్జిమెంట్ల ఇంటెగ్రిటీ ప్రశ్నార్థకమవుతున్నాయి. అందుకే ఒక ఆర్గ్యుమెంట్ ఉంది, కూలింగ్ పీరియడ్ ఉండాలి, ఒక జడ్జి రిటైర్ అనక 5 ఏళ్ల దాకా ఏ పదవి తీసుకోవద్దు. అందుకే ఆ కాంటెక్స్ట్లోనే జస్టిస్ గవాయ్ తాను ఏ పదవి తీసుకోను అని కూడా స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఈ కారణాలన్నిటి వల్ల న్యాయ వ్యవస్థ స్వయం ప్రతిపత్తి పైన ప్రజలలో ఒక ప్రశ్నలు ఎదురవుతున్నాయి. That doesn't mean Indian judiciary స్వయం ప్రతిపత్తి లేదని, స్వతంత్రత లేదని అనడం కరెక్ట్ కాదు. ఇక ఆరవది కొలీగియల్ సిస్టమ్. ఈ కొలీగియల్ సిస్టమ్ సమర్థిస్తూ కూడా జస్టిస్ గవాయ్ మాట్లాడాడు. ఒకవైపు ఏమో ప్రభుత్వము జడ్జిల నియామకం తమ చేతిలో ఉండాలి అని మాట్లాడుతున్నారు కిరణ్ రిజిజు లాంటి వారు, మరోవైపు ఏమో జడ్జిల నియామకం జడ్జిల చేతుల్లో ఉండాలని. అది రెండు కరెక్ట్ కాదు. ఇప్పుడు కొలీగియల్ సిస్టమ్ ఏమీ ఆదర్శం కాదు. అంటే నలుగురు సీనియర్ జడ్జిలంతా కూర్చొని జడ్జిలు నియమించడం వల్ల కనెక్టెడ్ వాళ్ళకే జడ్జిల పదవులు వస్తున్నాయనే విమర్శ కూడా ఉంది, ఆ కుటుంబాలు తెలిసిన వాళ్ళు వీళ్ళకే అని. అందువల్ల అదొక బ్రాడ్ బేస్ చేయాలి. That doesn't mean మళ్ళీ ప్రభుత్వ కంట్రోల్ ఉండకూడదు అనేది చాలా కాలంగా చర్చ జరుగుతుంది. అందువల్ల అల్టిమేట్గా జ్యుడిషియరీ ఇప్పటికీ మన దేశంలో హోప్, ప్రజలు రాజకీయాలతో ప్రభుత్వాలు చట్టసభలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించినప్పుడు ఆశతో, నమ్మకంతో, విశ్వాసంతో చూసేది కోర్టులే. ఇప్పటికీ కోర్టులే అనేక సందర్భాల్లో ప్రజల హక్కులకు కస్టోడియన్గా ఉంటున్నాయి. అందువల్ల we expect people's expectations and judiciary are very high. అందువల్ల ఇంత పబ్లిక్ స్క్రూటినీ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వానికి వత్తాసు పలికే రీతిలో ఉన్నాయనే భావన కలుగుతుంది. కానీ ఎస్, గవాయ్ జస్టిస్ గవర్నెన్స్ కరెక్ట్, ప్రభుత్వానికి అనుకూలంగానో వ్యతిరేకంగానో తీర్పులు అనే యాంగిల్లోనే చూడకూడదు. రాజ్యాంగానికి అనుకూలంగా తీర్పులు ఉన్నాయా లేవా అన్నదే క్రైటీరియా అవుతుంది కదా.